ఒక రాజుగారికి తన దేశంలోని ప్రజలు ఎంత తెలివైన వాళ్ళో తెలుసుకోవాలని అనిపించింది. అలా అనిపించి ఒక పోటీ అయితే పెట్టారు. ఆ పోటీలో గెలిచిన వాళ్ళకి 100 బంగారు కాసులు, ఇంకా బోలెడంత పొలం బహుమతిగా ఇస్తానని చెప్పారు. ఇంతకీ ఆ పోటీ ఏంటంటే, ఒక 3 కుండల్ని అందరికీ కనిపించేలా పెట్టారు. ఈ 3 కుండల్ని ఒకే దానికి సంబంధించిన వస్తువులతో నింపాలి. మొదటి కుండ నింపిన మర్నాటికి సెకం అయిపోవాలి. రెండో కుండ సెకండ్ నింపిన మర్నాటికి అది ఫుల్ అయిపోవాలి. ఇంకా మూడో కుండ ఏమీ నింపకపోయినా నిండిపోవాలి. ఈ మూడిట్లో నింపిన ప్రతి వస్తువుకి ఒకదానికొకటి ఏదో ఒక రకంగా సంబంధం ఉండాలి అని చెప్పారట. ఈ పజిల్ విని ప్రజలందరూ చాలా ఆశ్చర్యపోయారు. అసలు ఇది సాధ్యమా? ఒక కుండని ఫుల్ నింపాలా, తర్వాత అది సెకం అయిపోవాలా, ఇంకో కుండని సెకండ్ నింపితే అది ఫుల్ అయిపోవాలా, మూడో కుండ అసలు ఏమీ నింపకపోయినా ఫుల్ అయిపోవాలా, పైగా ఈ మూడిట్లో ఒకదానికొకటి సంబంధం ఉండాలా? అసలు ఇది ఎలా సాధ్యం? ఇది అసలు సాధించలేని పజిల్ కాబట్టే రాజుగారు అన్నేసి బహుమానాలు ఇస్తానన్నారు అని చెప్పి ప్రజలందరూ అనుకున్నారు. చాలా రోజులు గడిచిపోయాయి. కొంతమంది ప్రయత్నం చేశారు కానీ ఓడిపోయారు. కొంతమంది అయితే ప్రయత్నం చేసినా దీన్ని మనం సాల్వ్ చేయలేమని చెప్పి అసలు ప్రయత్నమే చేయకుండా ఊరుకున్నారు. కానీ రాజుగారికి అయితే బెంగ పట్టుకుంది, నా దేశంలో తెలివైన ప్రజలు లేరంటారా అని అనుకున్నారు. అప్పుడు వచ్చాడు ఒకడు, మహారాజా, మీరిచ్చిన పజిల్ని నేను సాల్వ్ చేస్తాను, మరి మీరు మాటిచ్చిన బహుమతులు నాకు ఖచ్చితంగా ఇస్తారా అని అడిగాడట. ఓ తప్పకుండా ఇస్తాను అని చెప్పారట మహారాజు గారు. సరే అయితే నేను ఈ కుండని నింపుతాను, నింపి రేపు కదా మీరన్న పజిల్ నేను సాల్వ్ చేశానో లేదో ప్రజలందరికీ తెలియజేసేది, కాబట్టి ఈరోజు మీరెవ్వరూ కూడా ఈ కుండలో నేనేం నింపానో అస్సలు చూడద్దు అని చెప్పేసి తను అనుకున్నట్టుగానే ఆ కుండల్ని, అంటే ఆ 3 కుండల్ని నింపేసి వెళ్ళిపోయాడు. మర్నాడు ఈ విషయం ఊర్లో ప్రజలందరికీ తెలిసింది. ఇతని కాన్ఫిడెన్స్ చూసి ఖచ్చితంగా విన్ అవుతాడని అందరూ నమ్మి అతను అసలు ఆ కుండల్లో ఏం నింపాడో చూద్దామని చెప్పి ప్రజలందరూ తండోపతండాలుగా ఆ కుండలు చూడ్డానికి వచ్చారు. అప్పుడు రాజుగారు ప్రజలందరూ రావడం చూసి ఆయన కూడా ఆశ్చర్యపోయారు. సరే, అందరూ వచ్చిన తర్వాత అందరూ చూసేలాగానే ఆ కుండల్ని విప్పి చూశారు. చూసి రాజుగారు చాలా ఆనందపడి, నేను పెట్టిన ఈ పజిల్లో ఇతను విన్ అయ్యాడు అని చెప్పన్నారట. అయితే ప్రజలందరూ, మహారాజా, అతను ఆ కుండల్ని ఎలా నింపాడో ఎలా గెలిచాడో మాకు కూడా తెలుసుకోవాలనుంది, దయచేసి మాకు కూడా చూపించరు అని అన్నాడట. ఇంతకీ అతను ఆ కుండల్లో ఏం నింపాడో తెలుసా? అది తెలుసుకునే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే నాకు కథలు చెప్పడానికి ఇంకా ఎక్కువ మోటివేషన్ వస్తుంది.
ఇంతకీ అతను ఆ కుండల్లో ఏం నింపాడంటే, రాజుగారు చెప్పినదేంటి, కుండల్లో నింపే మూడు వస్తువులకి ఒకదానికొకటి ఏదో ఒక రకంగా సంబంధం ఉండాలి అని. ఇతను మొదటి కుండలో మందార పువ్వులతో నింపాడు. మర్నాటికి మందార పువ్వులన్నీ వడిలిపోతాయి కదా, అవి వడిలిపోయి ముడుచుకుపోతాయి. సో కుండ నిండా నిండిన మందార పువ్వులు మర్నాటికి వడిలిపోయి కుండలో శకానికి అయిపోయాయి. తర్వాత కుండలో ఏం చేశాడంటే, అతను శకం వరకు మాత్రమే మల్లె ముగ్గలు వేశాడు. మల్లె ముగ్గలేంటి, మర్నాటికి విడుచుకుంటాయి. కుండ మూత తీయగానే కుండ నిండా మల్లె పువ్వులతో నిండిపోయింది. అంటే రెండో కుండ శకానికి నింపాలి, దాన్ని మర్నాటికి కంప్లీట్ అయిపోవాలి. సో రెండో కుండని కూడా అలాగే నింపాడు. మరి మూడో కుండ విషయానికి వస్తే అసలు ఏమీ వేయకుండానే ఆ కుండను ఎలా నింపగలం అని ఆలోచించారు. ప్రజలందరూ రాజుగారు ఏదో చెప్తున్నారు కానీ ఈ మూడో కుండ పజిల్ అతను ఓడిపోయే ఉంటాడు అని అనుకున్నారు. కానీ అతను మూడో కుండలో ఏం చేశాడో తెలుసా? పువ్వుల పరిమళాన్ని, అదే అత్తర్ని కుండ అడుగున రాశాడు. అడుగున రాసేసరికి మూత తీయగానే మర్నాటికి కుండంతా ఆ అత్తరు పరిమళం నిండిపోయి గుప్పుమని సువాసన వచ్చింది. సో రాజుగారు చెప్పినట్టుగానే అతను ఆ మూడు కుండల్ని ఒకే జాతికి చెందిన వస్తువులతో నింపి పందాన్ని గెలుచుకుని రాజుగారి దగ్గర ప్రశంసలు పొంది మంచి మంచి బహుమానాలు కూడా పొందాడు.